So hi friends, good morning. నేను మీ బాలు. ఇక ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే ఉంటారు కదా, పంచభూత లింగాలు అంటే ఏమిటి, అవి ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటువంటి విషయాల గురించి అయితే ఈ వీడియోలో అయితే మనం మాట్లాడుకుందాం. ఇక ముఖ్యంగా మన బాలు టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా ప్రతి రెండు నెలలకు ఒకసారి ఏర్పాటు చేసేటువంటి పంచభూత లింగ క్షేత్రాల యాత్రని చాలామంది అయితే దర్శించినారు. మనతో పాటు వచ్చి చాలామంది ఈ యాత్రలో అయితే పంచభూత లింగ క్షేత్రాలని దర్శించినారు. సో ఆ వీడియోలు కూడా నేను కొన్ని కొన్ని అప్లోడ్ చేయడం జరిగింది మన యూట్యూబ్ ఛానల్లో. సో చాలామంది మన టూర్కి రాని వాళ్ళు కొన్ని డౌట్స్ అయితే అడిగినారు. అన్న, ఈ పంచభూత లింగాలు అంటే ఏంటి, ఈ పంచభూత లింగాల గురించి నేను ఫస్ట్ టైం అయితే వింటున్నాం, ఈ లింగ క్షేత్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వీటికి మేము కూడా వెళ్ళాలనుకుంటున్నాం, ఎలా వెళ్ళాలి అనేటువంటి విషయాలన్నీ కూడా నన్ను అయితే అడగడం జరిగింది. సో ఈ విషయాలన్నింటి గురించి నేను మీకు ఈరోజు అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఈ పంచభూత లింగాలు అంటే ఏంటి, పంచభూత లింగ క్షేత్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా ఈ వీడియోలో అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చివరి వరకు అయితే చూడండి, స్కిప్ చేయకోకుండా. ఇక ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ అనిపిస్తే నాకు కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తాను. ఇక అలాగే ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇక మొట్టమొదటిసారిగా మన ఛానల్కి ఎవరైనా వచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మెయిన్ టాపిక్లోకి అయితే సో ఇక పంచభూత లింగాలు అంటే ఏంటి అంటే, ముఖ్యంగా ఫస్ట్ మనకి పంచభూత లింగాల గురించి తెలుసుకునే బదులు పంచభూతాలు అనేటివి తెలుసుకోవాలి. సో పంచభూతాలు అనేటివి ఐదు ఉంటాయని మీకు అందరికీ తెలుసు కదా. సో అవేంటంటే ఆకాశం, భూమి, గాలి, నీరు, నిప్పు. వీటినైతే మనము పంచభూతాలు అని పిలుస్తాం కదా. ఈ పంచభూతాలకు సంబంధించిన లింగాలని మనము పంచభూత లింగాలు అని పిలుస్తాం. సో వీటి గురించి హిస్టరీ అయితే చాలానే ఉంటుంది. సో అదంతా మరొక వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ఇప్పుడు మన టాపిక్ కేవలం పంచభూత లింగాలు అంటే ఏంటి, అవి ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటివి మాత్రమే కాబట్టి వీటి గురించి మాత్రమే డిస్కస్ చేద్దాం, సరేనా? ఈ పంచభూత లింగాలు ఉన్నటువంటి క్షేత్రాలని పంచభూత లింగ క్షేత్రాలు అని మనం పిలుస్తాం అనమాట. సో ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటువంటి ఒక్కసారి అయితే చెప్తాను చూడండి. ఇక ముఖ్యంగా ఈ పంచభూత లింగ క్షేత్రాలు అనేటివి నాలుగు తమిళనాడులో అయితే ఉంటాయి. అలాగే ఒక క్షేత్రం అనేది ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. ఈ ఐదు మనము ఎలా సందర్శించాలి అనేటివి తెలుసుకుందాం, సరేనా? ఇక ఫస్ట్ అయితే మనము ఈ పంచభూత లింగ క్షేత్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయనేది తెలుసుకుందాం. మొట్టమొదటిగా అయితే పంచభూత లింగ క్షేత్రాల్లో మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి మొట్టమొదటిగా మనం చూడవలసింది ఏమిటంటే చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి శ్రీకాళహస్తిలో మనకి vayu lingam అనేది ఉంటుంది, అంటే గాలి అనమాట. అలాగే రెండవది కంచి, కంచిలో మనకి prudhvi lingam. ఆ తర్వాత అరుణాచలం, అరుణాచలంలో మనకి agni lingam. ఆ తర్వాత చిదంబరంలో ఆకాశలింగం, ఆ తర్వాత జంబుకేశ్వరంలో జలలింగం. ముఖ్యంగా గుర్తున్నాయి కదా, ఒకసారి చెప్తాను చూడండి. శ్రీకాళహస్తిలో vayu lingam, కంచిలో prudhvi lingam భూమి, అలాగే అరుణాచలంలో agni lingam నిప్పు, ఆ తర్వాత చిదంబరంలో ఆకాశలింగం, ఆ తర్వాత జంబుకేశ్వరంలో జలలింగం. ఓకేనా, నీరు అనమాట. సో వీటన్నిటిని కలిపి మనము పంచభూత లింగాలు అలాగే పంచభూత లింగ క్షేత్రాలు అని పిలుస్తాము. సో వీటికి మనము ఎలాగ చేరుకోవాలి, ఒక లైన్ వరుస ప్రకారం మన ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళేటువంటి వాళ్ళకి ఒక వరుస క్రమంలో వీటిని ఎలాగ చేరుకోవాలి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక అలాగే పంచభూత లింగ క్షేత్రాలకు మిడి మధ్యలో కొన్ని కొన్ని ప్రదేశాలు అయితే ఉంటాయి. వీటిని కూడా మీరు ఎలాగ సందర్శించాలి, ఒక రూట్ మ్యాప్ లాగా మేము ఏ ఏ రూట్ నుంచి అయితే వెళ్తామో ఆ రూట్ని మీరు అలాగే అయితే సందర్శించండి. ముఖ్యంగా మనకి పంచభూత లింగాల్ని ఒక వరుస క్రమంలో చెప్తాను. ఆ తర్వాత మధ్యలో ఉన్నటువంటి కొన్ని ప్రదేశాల గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఇక మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నటువంటి జిల్లాల నుంచి వచ్చే వాళ్ళకి ముఖ్యంగా మొట్టమొదటిగా అయితే మనం చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి శ్రీకాళహస్తిని దర్శించుకోవడం బెటర్. ఫస్ట్ మొట్టమొదటి లింగము శ్రీకాళహస్తిలో వాయులింగాన్ని దర్శించుకోండి. ఆ తర్వాత మనం కంచిలో ఉన్నటువంటి పృథ్వీలింగాన్ని దర్శించుకోండి. ఆ తర్వాత చిదంబరంలో ఉన్నటువంటి ఆకాశలింగము, ఆ తర్వాత జంబుకేశ్వరంలో జలలింగం, చివరిగా అయితే మీరు అరుణాచలంలో ఉన్నటువంటి అగ్నిలింగాన్ని దర్శించుకోండి. ఈ వరుస క్రమం ఎందుకు చెప్పానంటే మీకు మధ్యలో కొన్ని ప్రదేశాలు ఉంటాయన్నమాట. సో వీటినన్నింటినీ కూడా త్రీ are four డేస్లో అయితే ఖచ్చితంగా అయితే ఈ ప్లేస్లన్నీ చూసి రావచ్చు. ఇక మీరు ఈ టూర్లో ఇంకా కొన్ని ప్రదేశాలను అయితే యాడ్ చేస్తాను. ఈ వరుస క్రమంలో అయితే మీరు వెళ్ళి చూడండి. మీకు మొత్తం ఆల్మోస్ట్ సగం తమిళనాడు రాష్ట్రం అంతా చూసే వీలైతే కలుగుతుంది. కేవలం ఒక నాలుగు రోజులైతే సరిపోతుంది. ఇక అన్నిటికంటే ముఖ్యంగా తమిళనాడులో ఉన్నటువంటి ఆలయాలు ఉదయం ఆరు గంటలకు తెరుచుకుంటాయి. అలాగే మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంటకంతా క్లోజ్ చేస్తారు. మరి సాయంత్రం నాలుగు గంటలకు ఓపెన్ అవుతాయి. నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు అయితే మరికి మరికి దర్శనం అయితే ఇస్తారు. సో మధ్యలో ఈ మూడు నుంచి నాలుగు గంటల సేపు అయితే ప్రతి గుడి అయితే లాక్ చేస్తారు. ఈ టైమింగ్స్ని అనుకూలం అనుకూలంగా అయితే మీరు మీ టూర్ని అయితే ప్లాన్ చేసుకోండి, సరేనా? ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి వాళ్లకు ఒక రూట్ మ్యాప్ చెప్తాను. సో ఈ పరంగా అయితే మీరు కొన్ని టెంపుల్స్ని అయితే వేసుకోండి, సరేనా? ఇక ముఖ్యంగా అయితే మనము మీరు ఎక్కడి నుంచైనా బయలుదేరండి. మొట్టమొదటిగా అయితే శ్రీకాళహస్తికి రండి. డే వన్ అనమాట ఇది. డే వన్లో మీరు శ్రీకాళహస్తికి రండి. ప్రొద్దున్నే తొమ్మిది గంటల దర్శనం అయిపోతుంది. సో శ్రీకాళహస్తి అయిపోయిన తర్వాత అక్కడి నుంచి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో తొండమనాడు అనేటువంటి విలేజ్ ఉంటుంది. అక్కడ మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి కూర్చున్నటువంటి భంగిమలో అయితే మీకు దర్శనమిస్తారు. ఆ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. అక్కడి నుంచి మన భారతదేశంలో మొట్టమొదటి శివాలయమైనటువంటి గుడిమల్లం ఆలయానికి అయితే చేరుకోండి. ఆ తర్వాత తిరుత్తని తిరుత్తనిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మురుగన్ టెంపుల్ని అయితే సందర్శించుకోండి. ఇక సాయంత్రానికి కంచికి అయితే వెళ్ళిపోండి. నాలుగు గంటలకంతా కానీ కంచికి చేరుకునేలాగైతే ప్లాన్ చేసుకోండి. నాలుగు నుంచి ఎనిమిది గంటల లోపల కంచిలో చాలా ప్రదేశాలు ఉంటాయి, వాటిని చెప్తాను చూడండి. ఇక కంచిలో ముఖ్యంగా మనకి కైలాసనాథ్ టెంపుల్, అలాగే మీకు పంచభూత లింగాల్లో ఒకటైనటువంటి ఏకాంబరేశ్వర టెంపుల్, prudhvi lingam అనమాట, అది కంచి కామాక్షి అమ్మవారు, అలాగే చిత్రగుప్త టెంపుల్, వామన టెంపుల్, ఆ తర్వాత మనకి మరొక ఆలయం అయితే విష్ణు టెంపుల్, విష్ణు కంచి అంటాం కదా, అక్కడ బంగారు బల్లి అనేటువంటి ఇవన్నీ ఉంటాయి కదా. ఇది ఇక్కడికి మొట్టమొదటి రోజు అయితే ఇక్కడికి కంప్లీట్ అయిపోతుంది. ఇక డే టూలో మార్నింగ్ అంతా కానీ మీరు పచ్చి తీర్థం అనేటువంటి ప్లేస్కి వెళ్ళండి. ఆ తర్వాత మీరు మహాబలిపురం సందర్శించుకోవచ్చు. మహాబలిపురం నుంచి ఇక దారిలో మీకు మేల్మత్తూరు అనేటువంటి ప్లేస్ ఉంటుంది. ఇంకా టైం ఉంటే పాండిచ్చేరి చూసుకోండి. ఆ తర్వాత మీరు చిదంబరం వెళ్ళండి. చిదంబరంలో మీకు ఆకాశలింగం అయితే దర్శనమిస్తారు. సో ఈ ఆకాశలింగాన్ని కూడా దర్శించుకోండి. సో డేస్ అనేవి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. నేను వరుసగా ప్లేస్లు అయితే చెప్తున్నాను, సరేనా. ఇక చిదంబరం తర్వాత వైతీశ్వర్ కోయిల్ అనేటువంటి ఒక ప్లేస్ ఉంటుంది, వైతీశ్వర్ కోయిల్. ఆ తర్వాత కుంభకోణం, ఆ తర్వాత తంజావూరు, లేదు ఇంకంతకుముందు ఒక ప్రదేశం అయితే వస్తుంది స్వామిమలై అనేది. సో స్వామిమలై అయినా కూడా దర్శించుకొని ఇక అలాగే తంజావూరు తర్వాత శ్రీరంగంలోకి అయితే వెళ్ళిపోండి. ఇక శ్రీరంగంలో ముఖ్యంగా మనం చూడవలసింది జంబుకేశ్వరం అనేది జలలింగం ఉంటుంది. ఆ తర్వాత మీకు అక్కడే మనకి నూట యాభై ఎకరాల్లో శ్రీరంగంలో విష్ణు టెంపుల్ అనేది ఒకటి ఉంటుంది. సో ఆ ఆలయాన్ని కూడా సందర్శించుకోవచ్చు. ఇక అక్కడి నుంచి మనం సమయపురం అనేటువంటి ప్లేస్కి రావచ్చు. సమయపురం నుంచి ఇంకా చిట్ట చివరిగా అయితే అరుణాచలం చేరుకోవచ్చు. అరుణాచలంలో మనం అగ్నిలింగం కూడా దర్శించుకోవచ్చు. సో ఇక అరుణాచలం చేరుకోగానే మీరు ఇక్కడ ఉన్నటువంటి అగ్నిలింగాన్ని కూడా దర్శించుకోండి. ఇక అలాగే మీకు ఇంకా టైం ఉంటే ఇక్కడ పద్నాలుగు కిలోమీటర్ గిరి ప్రదక్షిణ అనేది ఉంటుంది. సో ఈ గిరి ప్రదక్షిణ అనేది కూడా చేయొచ్చు మీరు. సో ఈ గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత ఇక రిటర్న్లో ఇంకా మీరు చూడాలనుకుంటే మీకు అక్కడ కూడా చాలా ప్లేస్లు ఉన్నాయి. వేలూరు కోట, గోల్డెన్ టెంపుల్, ఆ తర్వాత విరంచిపురం అనేటువంటి ఒక ప్లేస్ ఉంటుంది. ఆ తర్వాత లాస్ట్లో కాణిపాకం కూడా చూసుకొని మీరు రిటర్న్ అయితే మీ ప్లేస్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా మీరు ఒకవేళ ఈ ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అటు సైడ్ నుంచి వచ్చిన వాళ్ళైతే మీరు ఇంకా కొన్ని ప్లేసులు చూడొచ్చు. తిరుపతిలో కొన్ని ప్లేసులు చూడొచ్చు. ఇంకా దారి నుంచి మీకు నచ్చినటువంటి ప్లేసులు అన్నీ కూడా చూడొచ్చు అనమాట, సరేనా. ఇక ఈ ఇదనమాట మనము ఈ పంచభూత లింగ క్షేత్రాలని దర్శించుకుంటూ అలాగే మిగతా ప్లేసుల్ని కూడా టైం ఉంటే ఇవన్నీ కూడా దర్శించుకునేలాగైతే ఇలాగ ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా అయితే మీకు మంచి ట్రిప్ అయితే మంచి అనుభూతి అయితే కలుగుతుంది, సరేనా. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇక ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు అన్నీ కూడా వస్తూనే ఉంటాయి, ఖచ్చితంగా అయితే ఫాలో అవుతూ ఉండండి, సరేనా. ఇక ఉంటా, బాయ్.